చూడండి, చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక్కడైతే చేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి, ఎంత సాఫ్ట్గా వచ్చినాయి చూడండి. ఇక మిగిలిన అన్నంతో చాలా సూపర్గా వచ్చినాయి. ఇక్కడైతే చేసేసాను చూడండి ఫ్రెండ్స్. మిగిలిన అన్నంతో చపాతీ చేస్తున్నాను చూడండి. ఇదైతే ఒక కప్పు అన్నం అయితే తీసుకున్నాను. ఇలా మిగిలిన అన్నంతో ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా చేసి పెట్టండి పిల్లలకి. సాయంత్రం కానీ పొద్దున బ్రేక్ఫాస్ట్కి కానీ ఇలా చేస్తే పిల్లలు అయితే తినేస్తారు, వేస్ట్ చేయకోకుండా. అన్నం అయితే మిగిలిన అన్నంతో చపాతీ అయితే చేసేస్తున్నాము. ఇప్పుడైతే మనమైతే మిక్సీకి అయితే పట్టేసుకుందాం అన్నం. ఒక కప్పు అయితే అన్నం తీసుకున్నాను. ఇక్కడైతే మిక్సీ గిన్నె అయితే తీసుకున్నాను చూడండి, వేసేస్తున్నాను. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేసుకుందాం. కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, కొన్ని వాటర్ అయితే వేసేస్తున్నాను, ఎక్కువ ఏం వేసుకోలేదు. కొన్ని వాటర్ వేసేసుకొని మిక్సీకి అయితే పట్టేద్దాం. ఇంకా చూడండి, మెత్తగా అయితే ఇలా పట్టేసుకుందామే. చూడండి, ఇలా ముద్ద మాదిరిగా అయింది. ఇట్లా గ్రైండ్ చేసుకొని ఇప్పుడైతే మనమైతే గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. ఇంకా చూడండి, మెత్తగా అయితే పట్టేసాను. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాం అన్నంని. చూడండి, మొత్తం అయితే వేసేసాను. ఉప్పు ఉంటుంది, కొంచెం చూసేసుకోవాలి ఉప్పు. చూడండి, అన్నంలో ఉంటుంది కదా, మనం తగినంత ఉప్పు అయితే వేసేసుకొని. చూడండి, ఒక కప్పు రైస్ తీసుకున్నాను కదా, ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే వేసేద్దాం. మనం ఎంత కావాలో అంత వేసేసుకుంటా, తక్కువ వస్తే ఇంకా కొంచెం వేసుకుంటా అయితే కలిపేద్దాం మొత్తం. చూడండి, మిగిలిన అన్నంతో ఇలా వేసి పెట్టండి పిల్లలకు గాను, అన్నం వేస్ట్ కాకుండా ఇలా చేసి పెట్టండి. పిల్లలు అయితే మన ఇష్టంగా తింటారు, చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. చూడండి, అంతా తడిపేసి కొన్ని తక్కువ అంటే కొన్ని వాటర్ వేసేసుకొని మెత్తగా మనం ఎలా చపాతి పిండి ఎలా పిసుకుంటామో అలా అయితే పిసికేస్తున్నాను. ఇంకా కొన్ని వాటర్ ఇంకా కొంచెం చపాతి పిండి అయితే వేసేస్తున్నాను. వేసేసి మొత్తం అయితే తడిపేస్తాను. ఇంకా చూడండి, మొత్తం తడిపి చూపిస్తాను మీకు. చూడండి, ఇలా కలుపుకుంటున్నాను. కొన్ని వాటర్ వేస్తున్నాను, చుక్కే చుక్కు వాటర్ వేసేసి మొత్తం అయితే తడిపేస్తాను. ఇంకా పిండి అయితే ఒక కప్పు వేసుకున్నాను నేను, ఈ కొంచెం అయితే మిగిలింది. ఇదైతే మొత్తం అయితే ఇక చేతికి కూడా ఏం అంటుకోలేదు. ఒక కప్పు పిండి, ఒక ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను. చుక్కే చుక్కు వాటర్ వేసుకున్నాను. ఇంకా చుక్కు వాటర్ అయితే వేసేసుకున్నాను. మొత్తం అయితే తడిపేసి ఒక పది నిమిషాలు అయితే కొంచెం ఆయిల్ వేసేసి మూత అయితే పెట్టేసి చపాతీ అయితే తిక్కేసుకున్నాము. చూడండి, మిగిలిన అన్నంతో చాలా సూపర్గా వస్తుంది. ముద్ద కూడా ఎంత బాగుందంటే అంత బాగా వస్తుంది. సాఫ్ట్గా అయితే మనం పిసికేసుకుందాం. ఇంకా చూడండి, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. చూడండి, ఇలా తడుపుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఆయిల్ తడి వేసేసి చూడండి, ఇలా మొత్తం అయితే తడిపేసి ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేసాను. చూడండి ఇలా చూడండి ఇలా సాఫ్ట్గా అయింది. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసాను. ఇంకా కొంచెం ఆయిల్ వేద్దాం పైన, కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టేద్దాం. చూడండి, పది నిమిషాల తర్వాత అయితే తీస్తున్నాను. చూడండి, ఇలా సాఫ్ట్గా అయిపోయింది. అంతా మొత్తం అయితే మళ్ళీ కలిపేద్దాం. కొంచెం ఆయిల్ వేసింది కదా, అందుకోసం అయితే మొత్తం అయితే కలిపేద్దాం. ఇంకా ఇప్పుడైతే చిన్న చిన్న ఉంటల మాదిరి చేసుకొని చపాతీ అయితే తిక్కేద్దాము. చూడండి, ఇప్పుడైతే చిన్న చిన్న ఉంట మాదిరి అయితే తీసుకొని మనమైతే చపాతీలు అయితే తిక్కేసుకుందాము. చూడండి, కొంచెం పొడి పిండి వేసుకొని ఇలా అయితే తిక్కేసుకుందాము. చూడండి, ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అంటించుకుందాము. కొంచెం పొడి పిండి వేసుకుందాము. చూడండి, అన్నంతో చపాతీలు మాత్రం చాలా సూపర్గా వస్తున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే పిండి అయితే వేసుకుందాము.
ఇలా అయితే తిక్కేసుకుందాము. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి చపాతీలు. మొత్తం అయితే ఇలా తిక్కేసుకుందాము. చపాతీలన్నీ ఇలా తిక్కేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడైతే పెనం అయితే పెట్టేసాను ఆల్రెడీ ఆయిల్. ఇప్పుడైతే మనమైతే చపాతీ అయితే కాల్ చేసుకుందాము. చూడండి ఇలా తీసుకొని ఇప్పుడైతే వేసేస్తాం. చూడండి ఇలా చూడండి ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఉల్టా అయితే చేసేసుకుందాము. ఉల్టా వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకుందాము. చూడండి ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేసుకుందాము. చూడండి ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి మీరు ఒకసారి. మొత్తం అయితే చపాతీలు అయితే తిక్కేస్తాను. ఇంకా అన్నీ తిక్కేసి అయితే కాల్చేస్తాను. ఒకసారి అయితే ట్రై చేయండి మిగిలిన అన్నంతో చపాతీలు ఇలా ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయి. మొత్తం అయితే తిక్కి కాల్చి చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఒకటి కాల్చి తిక్కేసి చూపిస్తున్నాను. ఇవి ఏమి అనుకుంటున్నారా? మిగిలిన అన్నంతో చపాతీలు అండి. ఒకసారి అయితే ట్రై చేయండి కంపల్సరీ. మిగిలిన అన్నం వేస్ట్ చేయకోకుండా ఇలా చపాతీ మాదిరి చేసి పెట్టండి. పిల్లలు పొద్దున్న కానీ సాయంత్రం బ్రేక్ఫాస్ట్, పొద్దున్న టిఫిన్ కానీ సాయంత్రం బ్రేక్ఫాస్ట్ కానీ ఇలా చేసి పెట్టండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో అంత బాగా వస్తున్నాయి. మొత్తం అయితే తిప్పేస్తాను. ఇంకా ఇదైతే ప్లేట్లకి అయితే వేసేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా. ఇంకా చపాతీ పిండి అయితే ఉంది. మొత్తం అయితే తిక్కి చూపిస్తాను మీకు. ఇక్కడైతే కాల్చేసాను, చాలా సూపర్గా వచ్చినాయి. చూడండి చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం అయితే టేస్ట్ అయితే చేద్దాము. ఏదైనా కర్రీ ఉంటే వేసుకొని చేయొచ్చు. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ అయితే ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇక మెత్తగా స్మూత్గా వచ్చినాయి. ఇప్పుడైతే నేనైతే పప్పు వేసుకొని అయితే టేస్ట్ చేసి చెప్తున్నాను మీకు. చూడండి ఏదైనా కాయగూర ఉన్నా కూడా వేసుకొని తినచ్చు. నేనైతే పప్పు వేసుకొని అయితే టేస్ట్ చేస్తున్నాను.
చూడండి ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. చూడండి ఎంత మెత్తగా వచ్చినాయి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఒకసారి అయితే ట్రై చేయండి.